Appanapalli Bala Balaji ఎక్కడ వ్యక్తమయ్యారో తెలుసా? వెంకటేశ్వరుని తల్లి వకులామాత కోరిక స్వామిని బాలుడి రూపంలో చూడాలనుకుందట. అందుకు అనుగుణంగా కోనసీమలోని అప్పన్నపల్లి గ్రామంలో శ్రీ మొల్లేటి రామస్వామి గారు కొబ్బరికాయల వ్యాపారి. ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి గొప్ప భక్తుడు. తిరుమలకు క్రమం తప్పకుండా సందర్శించి తన వర్తకంలో వచ్చిన లాభాల్లో కొంత భాగం వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించేవారు. ఒకసారి బాలుని రూపంలో శ్రీ స్వామివారు రామస్వామి కలలో కనిపించి తన గ్రామంలోనే తాను సాక్షాత్కరిస్తానని చెప్పారు. ఒకరోజు రామస్వామి గారు తాను చేస్తున్న కొబ్బరికాయ వర్తకంలో ఒక కొబ్బరి రాశిలో శ్రీదేవి భూదేవి సమేతుడై శ్రీ వెంకటేశ్వర స్వామివారు చిన్న విగ్రహ రూపంలో సాక్షాత్కరించడం జరిగింది. ఆ తర్వాత ఆ మూర్తులను తన వ్యాపార స్థలంలోనే ఉంచి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధించసాగారు. కాలక్రమేణా దివ్యక్షేత్రమైనది. బాలుడి రూపంలో కలలో సాక్షాత్కరించిన కారణంగా బాలబాలాజీగా కొలుస్తారు. ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా దేవాలయంలో అన్నదానం ఏర్పాటు చేసినది ఈ క్షేత్రంలోనే. ఇటువంటి ఎన్నో మహత్యములు కలిగిన అప్పన్నపల్లి క్షేత్రాన్ని దర్శించండి, సేవించండి, తరించండి. అభయప్రదాత అప్పన్నపల్లి వాస గోవిందా గోవిందా.